మరణకరమైన ద్వంద్వ యుద్ధం. సైన్యాధ్యక్షుడు కాంతీరావ్ సభామందిరంలోకి అడుగుపెట్టినప్పుడు విక్రమ్ మహారాజు కోపంగా ఉన్నట్లు అతడు గమనించాడు. మహారాజు గదిలో అటూ ఇటూ తిరుగుతూ గొణుగుతూ గాలిలో తన పిడికిలిని ఊపుతున్నాడు. తన సైన్యాధ్యక్షుణ్ణి చూడగానే మహారాజు ఒక పత్రాన్ని అతని ముక్కు కిందకు విసిరాడు. దీన్ని చదువు అని దాదాపు అరిచాడు. ఆ కిరాతకపంది త్రివిక్రమ్ మహారాజు నాకు ఒక అల్టిమేటం పంపాడు. నా వీరులలో ఒకరు యుద్ధ గొడ్డళ్లతో ఏకపోరాటంలో అతన్ని కలవాలని డిమాండ్ చేస్తున్నాడు. లేకపోతే తన క్రూరమైన గిరిజన సైన్యంతో ఈ రాజ్యాన్ని ముట్టడిస్తానని బెదిరిస్తున్నాడు. మరి ఏకపోరాటంలో మనవాణ్ణి ఓడిస్తే అతను ఏమి డిమాండ్ చేస్తున్నాడు అని కాంతీరవ్ అడిగాడు. రాజు ముఖం మేఘంలా మారింది. అతను నా కుమార్తెను వివాహం చేసుకోవాలని, ఈ రాజ్యానికి సార్వభౌమాధికారాన్ని సూజరేంటి స్వీకరించాలని డిమాండ్ చేస్తున్నాడు. మరి ఓడిపోతే అని కాంతీరవ్ పెదవులపై చిరునవ్వుతో అడిగాడు. దాని గురించి అతను కనీసం ప్రస్తావించనూ లేదు అని మహారాజు గొణుగుతున్నాడు. కాని ఆ రాక్షసుడ్ని నా కూతురు పెళ్లి చేసుకునే బదులు నేనే చంపేస్తాను కాంతీరవ్ అన్నాడు. మనకు వేరే మార్గం లేదు ప్రభు. అతని ఆజ్ఞలో ఉన్న గిరిజన గుంపులు తుఫానులా ఈ రాజ్యాన్ని చుట్టుముడతాయి. నేను త్రివిక్రమ్ మహారాజుతో పోరాడతాను. కాబట్టి అతని దూతద్వారా నేను ఉదయం అతని కోటకు బయలుదేరుతానని వర్తమానం పంపండి. నీ ధైర్యసాహసాలు జగద్విదితం అని మహారాజు ప్రకటించాడు. కాని ఈ దుర్మార్గుడు నీకంటే తల, భుజాలంత పొడవుగా ఉన్నాడు. మరియు ద్వంద్వయుద్ధంలో ఒకర్ని చంపడం అతనికి రోజువారీ కాలక్షేపం అని అందరికీ తెలుసు. నేను కనీసం రాజకుమారి కోసం ఒక దెబ్బ కొట్టడానికి ప్రయత్నించగలను అని కాంతీరవ్ అన్నాడు. మహారాజు అతన్ని ఆసక్తిగా చూశాడు. సరే, దేవుడు నీకు తోడుగా ఉండుగాక. తెల్లవారుజామున కాంతీరవ్ తనతో ఒక్క నమ్మకమైన సైనికుడిని మాత్రమే తీసుకుని ఈ విచారకరమైన పనిని త్వరగా ముగించడానికి ఉత్సాహంగా ప్యాలెస్ గేట్ల నుండి బయల్దేరాడు. అతను అడవిలోకి అడుగుపెట్టగానే కొంచెం దూరంలో ఎవరో అరిచిన శబ్దం విన్నాడు. తన గుర్రాన్ని పరుగుపెట్టించి దారిలో ఒక మలుపు తిరగ్గానే ఇద్దరు దుండగుల పట్టులో రాజకుమారిని చూసి ఆశ్చర్యపోయాడు. వేగంగా దూసుకువస్తున్న యోధుడిని చూసి ఆ ఇద్దరు దుండగులు రాజకుమారిని వదిలేసి పొదల్లోకి పారిపోయారు. గుర్రం దిగి కాంతీరవ్ రాజకుమారి వద్దకు నడిచాడు. అడవిలో ఒంటరిగా ఎందుకు ప్రయాణిస్తున్నారు అని అతను ప్రశ్నించాడు. నన్ను క్షమించండి నా ప్రభూ అని ఆమె ప్రశాంతంగా సమాధానం చెప్పింది. కాని నేను మిమ్మల్ని హెచ్చరించడానికి వచ్చాను. నిన్న నా సేవకులలో ఒకరు త్రివిక్రమ్ మహారాజు దూతకు వైన్ ఎక్కువగా తాగించారు. మత్తులో ఉన్న ఆ వ్యక్తి మిమ్మల్ని వెనుక నుండి పొడుస్తారని గొప్పలు చెప్పుకున్నాడు. కాబట్టి దయచేసి జాగ్రత్తగా ఉండండి. ఆమె ఆందోళన చూసి అతను నవ్వాడు.
భయపడకు అని అతను అన్నాడు. ఆ దుష్టరాజు న్యాయంగా పోరాడుతాడని నేను ఎప్పుడూ నమ్మను. నాకోసం దయచేసి సురక్షితంగా తిరిగిరండి అని ఆమె మెల్లగా చెప్పింది. కాంతీరవ్ తన సహాయకుడికి రాజకుమారిని తిరిగి ప్యాలెస్కు తీసుకెళ్లాలని ఆజ్ఞాపించాడు. అయితే అతను తన ప్రత్యర్థిని ఓడించాలనే పట్టుదలతో ముందుకు పరుగెత్తాడు. అతను త్రివిక్రమ్ మహారాజు కోటకు చేరుకున్నప్పుడు ఆ నియంతే స్వయంగా ప్రవేశద్వారం వద్ద అతన్ని కలిశాడు. సమయాన్ని వృధా చేయవద్దు అని అతను గర్జించాడు. నేను నిన్ను త్వరలోనే అంతం చేస్తాను. ఆపై రాత్రిలోపు రాజకుమారి నా సొంతమవుతుంది. కోట ప్రాంగణంలో త్వరలోనే ఒక స్థలం శుభ్రం చేయబడింది మరియు కాంతీరవ్ తన యుద్ధగొడ్డలిని గట్టిగా పట్టుకుని తన శత్రువును కలవడానికి నడిచాడు. అతను అక్కడ తన పెద్ద గొడ్డలిని తిప్పుతూ అశ్లీల ప్రమాణాలు అరుస్తున్నాడు. త్రివిక్రమ్ మహారాజు నిస్సందేహంగా బలవంతుడే, కాని అతని భారీ శరీరం కారణంగా అతని కదలికలు నెమ్మదిగా ఉన్నాయి మరియు కాంతీరవ్ అతనిపై గురిపెట్టిన భారీ దెబ్బలను తప్పించుకోవడం పెద్దగా కష్టం కాలేదు. నిమిషాలు గడిచే కొద్దీ కాంతీరవ్కు మరింత ఆత్మవిశ్వాసం పెరిగింది, ఎందుకంటే అతని ప్రత్యర్థి అలసిపోవడం ప్రారంభించాడని స్పష్టమైంది. అప్పుడు తన కంటికొస నుండి త్రివిక్రమ్ మనుషులలో ఒకరు తన కత్తిని దూయడం అతను చూశాడు. వేగంగా వెనక్కి తిరిగి కాంతీరవ్ తన యుద్ధగొడ్డలిని దూసుకువస్తున్న కత్తి యోధుడిపైకి విసిరాడు. అతడు నరికిన చెట్టులా నేలకూలాడు. నేలపై పడిన కత్తిని అందుకుని కాంతీరవ్ తన శక్తివంతమైన గొడ్డలిని ఊపుతూ తనపైకి దూసుకువస్తున్న త్రివిక్రమ్ మహారాజును ఎదుర్కోవడానికి తిరిగాడు. మోకాళ్లపై వంగిపోవడంతో గొడ్డలి అతని తలపై నుండి హాని లేకుండా దూసుకుపోయింది. ఆపై సరైన సమయం చూసి కాంతీరవ్ కత్తితో పైకి దూకి త్రివిక్రమ్ మహారాజు శరీరంగుండా పొడిచాడు. తమ నాయకుడి నిర్జీవ శరీరాన్ని చూసి త్రివిక్రమ్ మహారాజు మనుషులు ఏమీ చేయలేక ఆశ్చర్యంతో నిలబడిపోయారు. అప్పుడు కోటద్వారాల గుండా రాజకుమారి మరియు కొంతమంది అశ్వికదళంతో పాటు విక్రమ్ మహారాజు వచ్చారు. తన రాజువైపు తిరిగి కాంతీరవ్ చిరునవ్వుతో అన్నాడు, నేను గెలవగలిగాను ప్రభూ. నీకు ఎలాంటి సహాయం అవసరం లేదని నేను చూడగలను అని మహారాజు ఆ రెండు శవాలను చూస్తూ అన్నాడు. కాని న్యాయమైన ఆట జరిగేలా చూడటానికి రాజకుమారి నన్ను రావాలని వేడుకుంది. నీవు మన రాజ్యాన్ని కాపాడావు నా కొడుకా. త్రివిక్రమ్ మహారాజు నాయకత్వం లేకుండా గిరిజనులు తమ కొండల్లోకి తిరిగి వెళ్లి తమలో తాము పోరాడటం ప్రారంభించారు. కాంతీరవ్ను గొప్ప వీరుడిగా ప్రకటించారు. అతడు రాజకుమారిని వివాహం చేసుకున్నాడు మరియు తరువాతి సంవత్సరాలలో భారతదేశపు గొప్ప యోధరాజుగా ప్రసిద్ధి చెందాడు. నిజమైన ధైర్యం, విశ్వసనీయత మరియు న్యాయం నిరంకుశత్వాన్ని కూలదోయగలవు మరియు న్యాయం మరియు తన ప్రజల కోసం పోరాడే యోధుడు నిజమైన వీరుడు అవుతాడు.